One, two, three, come on!
గుండు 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 అది నున్నగుంటది, ఎండలోకి పోతే అది సర్రుమంటది. గుండు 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 అది నున్నగుంటది, ఎండలోకి పోతే అది సర్రుమంటది. నితిన నీళ్లు కొట్టగానే మెత్తగైతది, కత్తి పెట్టి గీకుతుంటే బర్రుమంటది. నితిన నీళ్లు కొట్టగానే మెత్తగైతది, కత్తి పెట్టి గీకుతుంటే బర్రుమంటది. గుండు మొత్తం కొట్టగానే తలుకుమంటది, గంధం నిండా పూయగానే సమ్మగుంటది. గుండు మొత్తం కొట్టగానే తలుకుమంటది, గంధం నిండా పూయగానే సమ్మగుంటది. ఇది బోడు గుండురా భలే నున్న గుండురా, ఇది బోడు గుండురా భలే నున్న గుండురా, పక్కవాడు నిన్ను చూసి నవ్వుతుండురా. హై! గుండు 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 అది నున్నగుంటది, ఎండలోకి వెళ్తే మరి సుర్రుమంటది. గుండు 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 అది నున్నగుంటది, ఎండలోకి వెళ్తే మరి సర్రుమంటది. పొదున నిదురలేవగానే దువుడు లేదురా, ఎనక జేబులోన దువ్వెన అకరలేదురా. పొదున నిదురలేవగానే దువుడు లేదురా, ఎనక జేబులోన నీకు దువ్వెన వద్దురా. బైకు మీద పోత ఉంటే జుట్టు చెదరదు, వాన పడితే జుట్టు తడిసి జలుబు చేయదు. బైకు మీద పోతూ ఉంటే జుట్టు చెదరదు, వానలోన తడిసి నీకు జలుబు చేయదు. అరే పేనులుండవు ఇక గోకుడుండదు, అరే పేనులుండవు ఇక గోకుడుండదు. నూనె పెట్టి మాటికి మాటికి దూవుడుండదు. అరే గుండు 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 అది నున్నగుంటది, ఎండలోకి పోతి వంటి సుర్రుమంటది. గుండు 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 అది భలే గుంటది, ఎండలోకి పోతి వంటి సుర్రుమంటది.